అది వినియోగిస్తే ఏమైందనే కదా. మరి దాన్ని ఉద్దేశించి మరి మన వచ్చినటువంటి కోఆర్డినేటర్స్ మీ గురించి కొన్ని విషయాలు చెప్తారు. తర్వాత హెచ్ఎం గారు చెప్పినట్టే చేయండి.
నాన్న, ఒక ప్రతిజ్ఞ తీసుకుందాము, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఉంటామని చెప్పేసి. మీరందరూ మీ కుడి చేయి ఏదైతే ఉందో అది ముందుకు చాపండి. మనం ప్రతిజ్ఞ తీసుకుంటాం కదా, ప్రతిజ్ఞలాగా. ఓకే, నేను చెప్పేది ఏదైతే ఉందో మీరు చెప్పండి. ఓకే ఓకే, మత్తు పదార్థాల వ్యతిరేక ప్రతిజ్ఞ. నేను సైతం మాదక ద్రవ్యాలు అనగా గుట్కా, సిగరెట్, మద్యపానం, గంజాయి, కోకైన్ మొదలైన ప్రమాదకరమైన డ్రగ్స్ను నేను స్వీకరించను అని నాతో పాటు స్నేహితులు, బంధువులు మరియు పరిసర ప్రాంతాలలో నివసించే వ్యక్తులను కూడా మత్తు పదార్థాలకు ఆకర్షితులు కాకుండా చూస్తానని, స్నేహితులు కానీ బంధువులు కానీ నిషేధిత మత్తు పదార్థాలు రవాణా చేస్తున్న, సేవిస్తున్న సంబంధిత సమాచారాన్ని లేదా నాకు తెలిసిన సమాచారాన్ని పోలీసు వారి దృష్టికి తీసుకువస్తానని, మాదక ద్రవ్యాలపై నాతో పాటు స్నేహితులకు, బంధువులకు మరియు పరిసర ప్రాంతాలలో నివసించే వ్యక్తులకు అవగాహన కల్పిస్తానని, విజయవాడ సిటీని డ్రగ్ ఫ్రీ సిటీగా ఉంచుటకు నేను కృషి చేస్తాను అని, మత్తు పదార్థాలను వ్యతిరేకిస్తూ నా దేశ రక్షణకు సహకరిస్తానని, నేను సైతం నా వంతు కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తాను అని భారతీయుడిగా పుట్టినందుకు గర్విస్తూ ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
చేసిన Navajeevan Bala Bhavan మరి స్టాఫ్కి అందరికీ నమస్కారం, పిల్లలకు ఆశీస్సులు. సో మరి మత్తు పదార్థాల దుర్వినియోగం, మత్తు పదార్థాలు మరి అమ్మాయిలు, మనం ఇక్కడ ఉన్న వాళ్ళు మోస్ట్లీ అమ్మాయిలే. మరి ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా బాగా చదువుకునే అమ్మాయిలు డిగ్రీలు డిగ్రీలు చదివిన అమ్మాయిలు ఇంట్లో చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే పట్టించుకోవడం లేదు అన్నా, ఈ వ్యవహారాల్లో వాళ్ళు కూడా మత్తుకి బానిసలు అవుతున్నారు అమ్మాయిలు. అమ్మాయిలు ఏం తక్కువ ఇంట్లో, ఎందుకనంటే బాధ, ఆ బాధ వలన అమ్మాయిలు కూడా ఎడిక్ట్ అవుతున్నారు. సో మరి అది ఎడిక్ట్ కాకండి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే పక్కన వాళ్ళకి చెప్పుకోవాలి, అది టీచరే చెప్పాలి, అమ్మా నాన్నకి చెప్పాలి. అమ్మా నాన్న పట్టించుకోవట్లేదంటే ఫ్రెండ్ ఉంటారు, ఒకళ్ళు పక్కన వాళ్ళ వెళ్ళి ఫ్రెండ్ అబ్బాయి ఫ్రెండ్కి అలవాటు ఉంటే మనకు కూడా వస్తుంది. కాబట్టి మీరు ప్రతిజ్ఞ చేశారు, మరి ఆ అలవాట్లకి మీరు ఎవ్వరు వెళ్ళరని నేను అనుకుంటున్నాను. సో మరి మత్తు రహిత భారతదేశం కావాలి. నేను మొన్న ఈ మధ్య ఒక యూట్యూబరు అమెరికాలో కొన్ని ఏరియాస్లో మత్తు పదార్థాలు ఎలా వినియోగిస్తారని చూపిస్తే అసలు చాలా బాధ వేసింది. అది తీసుకొని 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 ఇలా ఉంగిపోతున్నారు, ఫుడ్ తినరు, ఎక్కడ పడితే అక్కడ ఆ ఇంజక్షన్లు వదిలేస్తున్నారు. చాలా బాధాకరమైన వాళ్ళని చూస్తే. ఒకప్పుడు ఒక దేశం ప్రపంచానికే తలమానికంగా ఉన్న దేశంలో ఇలా జరుగుతుందా? సో మరి మన దేశంలో కూడా కొన్ని ఏరియాస్లో మరి చేస్తున్నారు, అదంతా స్ప్రెడ్ అవుతుంది. విజయవాడ లాంటి సిటీలో కూడా కొన్ని ఏరియాస్లో ఉన్నాయని కూడా గుర్తించడం జరిగింది. సో మరి దానికి దూరంగా ఉంటే మన లైఫ్ బాగుంటుంది, లేకపోతేనే ఈ మానవ జన్మ అనేది ఒకళ్ళతో పోవట్లేదు, వాళ్ళు వాళ్ళే పోవట్లా, 10 మంది ఖండిస్తున్నారు. బాధ ఉంటే పక్కన వాళ్ళకి చెప్పుకోవాలి, అవి మాత్రం అలవాటు చేసుకోవద్దు. మరి మీరు ప్రతిజ్ఞలోనే చెప్తున్నారు, ఎవరైనా చేస్తూ ఉంటే చేయకూడదు, కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు, ఆ పిచ్చిలోంచి బయటకు వస్తారు. సో మరి మీరందరూ ఎవరో ఒకళ్ళు, సో మరి ఇళ్ళ పక్కన ఎక్కడ జరిగినా సరే Navajeevan Bala Bhavan వాళ్ళకి తెలియచేస్తే ఆ పిల్లలు ఆ ఇది తెలుస్తుంది, వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా బయటికి తీసుకురావచ్చు. ఓకేనా? లేకపోతే చనిపోతారు, వాళ్ళకి ఆకలి ఉండదు, దాంతోనే ప్రపంచ ఏదో లోకంలో ఉంటారు. దానికోసం వాళ్ళు అలా ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన స్కూల్లో ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు, ఆరోగ్యాన్ని పోగొట్టుకోవద్దు. Thank you అండి. మా వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు కష్టపడి అవేర్నెస్ తెచ్చారు, చాలు. Thank you very much school తరఫున.
Thank you ma'am.